శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలా సంతోషం. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ప్రశ్నలు వేస్తున్నారు, వారికి కావాల్సిన అవసరాల గురించి మాట్లాడుతున్నారు. చాలా సంతోషం, చాలా చాలా సంతోషం అండి. నన్ను ఈ యూట్యూబ్లో ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీకు కృతజ్ఞత వందనాలు. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నాను. ఒక మంచి విషయం చెప్పదలుచుకున్నాను. వీడియో చివరి నుంచి శాంతం వరకు చూడండి. ఎక్కడైనా కానీ ఆ విషయం వచ్చే అవకాశం ఉంది. 5 నిమిషాలు మనం చూస్తే పోయింది ఏమీ లేదు. జ్యోతిష్యాన్ని 28 సంవత్సరాలుగా నేను చేస్తున్నాను. ఎన్నో గ్రంథాలు, ఎన్నో అనుభవాలు, వాటన్నిటినీ చేస్తున్నాను. ఏదో ఆశించి డబ్బులు సంపాదించి ఏదో చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. నాకు ఆ సర్వేశ్వరుడు కొంతవరకు సౌకర్యాలను ఇచ్చాడు. చాలా ఆనందంగా ఉన్నాను. ఇకపోతే కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ కుంభరాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. మొన్నటి వరకు చాలా ఇబ్బందిదాయకంగా ఉంది. అయినా కానీ ఇప్పుడు ఇంకా వీరికి శని నడుస్తూ ఉంది. కానీ ఇది చివరి దశలో ఉంది కాబట్టి అంత ఇబ్బందిదాయకంగా ఉండదు. ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర కలుపుకుంటే వీరికి కుంభరాశిలోకి వస్తుంది. ఈ కుంభరాశి వారు, ఈ ధనిష్ట నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారికి జీవితం కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు బాల్యంలో 7 సంవత్సరాలు, తర్వాత 15 సంవత్సరాలు, అంటే అప్పుడే యవనంలోకి వచ్చే వరకు 22 సంవత్సరాల వరకు రాహు మహర్దశ నడుస్తూ ఉంటుంది. తర్వాత 15 తర్వాత 31 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి గురు మహర్దశ నడుస్తూ ఉంటుంది. 31 తర్వాత ధనిష్ట 2 పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శని మహర్దశ నడుస్తూ ఉంటుంది. ఇది చాలా ఇబ్బందిదాయకమైన దశ. కాబట్టి ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. దాని పరిష్కారం ఏంటో తెలుసుకున్న తర్వాత మనం ఎలా మెదలాలన్న అంశం తెలుసుకుంటే ఇలాంటి సమస్యలను మనం పరిష్కారం చెప్పుకోవచ్చు. ఇక శతభిషం 4 పాదాల వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. 18 సంవత్సరాల వరకు రాహు మహర్దశ ఉంటుంది. కొంతమందికి ఈ రాహు మహర్దశ యోగకారం కావచ్చును, కొంతమందికి తగ్గి కూడా ఉండవచ్చు, కొంత దశ అయిపోయిన తర్వాత కూడా ఉంటుంది. అంచనా వేసి మాత్రమే చెప్తున్నాను. రాహు తర్వాత 34 సంవత్సరాల వరకు గురు మహర్దశ ఉంటుంది. ఈ దశ మంచి కాలము. ఏది ఏమైనప్పటికీ శతభిష నక్షత్రం వారికి వారి విద్య సక్రమంగా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే గురు మహర్దశ నడుస్తుంది కాబట్టి ఒక 5 సంవత్సరాలు అటు ఇటు అయినా కానీ 34 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి శతభిష నక్షత్రం వారికి ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పోతే పూర్వభద్ర 4 పాదాల వారికి, ఈ పూర్వభద్ర 4 పాదాల వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు ఉంటాడండి. ఈ 16 సంవత్సరాలలో వారికి ఇంటర్మీడియట్ వరకు అయిపోతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చే దశనే కొద్దిగా ఇబ్బందిదాయకమైంది శని మహర్దశ. అది 19 సంవత్సరాలు ఉంటుంది. 35 సంవత్సరాల వరకు వారి స్థిరపడే వరకు శని ఉంటాడు. కాబట్టి ఒడిదుడుకులు అనేటి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ శని మరి వారి జాతకంలో యోగకారంగా ఉందా లేదా, యోగకారకంగా ఉంటే మాత్రం వారికి మంచిగా అద్భుతంగా రాణిస్తారు. యోగకారంగా లేకుంటే మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కానీ మనము ఈ గ్రహ సంచారాన్ని పదే పదే చెప్తూ ఉంటాను, గోచారం మీద ఆధారపడకండి. గోచారం అనేది ఈ యొక్క మాసంలో కానీ ఒక సంవత్సర కాలంలో కానీ విశ్లేషిస్తుంది కానీ అలా కాదు. జాతకంలో మనకు ఏం జరుగుతుంది, ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది, 10 సంవత్సరాల 15 సంవత్సరాల మనం ఎప్పుడు బాగుంటాము, ఎప్పుడు ఇల్లు కడతాము అనే అంశం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి జాతకాన్ని పరిశీలింపజేసుకుంటేనే అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఈ ఆగస్టు మాసంలో గ్రహ సంచారం వల్ల జరిగే నష్టాలు లాభాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. రవి ఆరవ ఇంట ఉన్నాడు కుంభరాశి వారికి అద్భుతమండి. రవి ఆరవ ఇంట ఉంటే శత్రువుల నుంచి మీకు భయాలు తొలగిపోతాయి, శత్రువులు మీ దారికి వస్తారు. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ, లేదా పొలిటికల్ రంగంలో ఉన్నవారు కానీ, లేదా విద్యా రంగంలో ఉన్నవారు కానీ మీరు అనుకున్న తడుగా మానసిక ధైర్యం కలిగి ఒక శక్తి కలిగి మిమ్మల్ని అద్భుతంగా నడిపిస్తాడు రవి భగవానుడు. ఇక ఆరోగ్య విషయాలలో ఆరోగ్యాన్ని ప్రసాదించేవారు ఎవరే అంటే రవి భగవానుడు. ఆరోగ్యాన్ని క్షీణింపచేసేవారు ఎవరే అంటే రాహువు, కేతువు, కుజుడు, శని భగవానుడు. కాబట్టి రవి కనుక మనకు అనుకూలంగా ఉన్నాడంటే అద్భుతమైన ఫలితాలు, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు చాలా స్టెబిలిటీగా మనోధైర్యంగా ఉండగలుగుతారు ఈ మాసంలో. ఇక కుజుడు అష్టమంలో ఉన్నాడు, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు, ఏమీ నష్టం లేదు. బుధుడు ఆరవ ఇంట ఉన్నాడు, బుధుడి వల్ల కూడా మీకు ఏ విధమైన లాభం కానీ నష్టం కానీ లేదు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి రవితో పాటు గురువు పంచమ స్థానంలో ఉన్నాడు. ఐదవ ఇంట ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఎవరికైనా కానీ, ఎవరి రాశి నుండి అయినా కానీ 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఈ గురువు మనకు ఐదవ ఇంట ఉన్నప్పుడు ఏం జరగబోతుందంటే వివాహాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, పదోన్నతులు జరుగుతాయి, ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది, వ్యాపారంలో అత్యధికమైన లాభాలు వస్తాయి. ఇప్పటి వరకు శని వల్ల మీరు చితికిపోయి ఉంటారు. కానీ ఈ గురుబలము మీకు తోడై రవి కూడా మీకు తోడయ్యాడు కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇకపోతే వివాహం కాకుండా ఎన్నో సంబంధాలు చూసి ఇబ్బంది పడుతూ రకరకాల బాధపడుతున్న యువతి యువకులకు సూచిస్తున్నాను, ఇది మంచి రోజులు, మీకు మంచి సమయం ఇది. చాలా రోజులు మీకు గురువు సహకరించనున్నాడు కాబట్టి మీ ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి. ఆ భగవంతుని స్మరించుకుంటూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. మంచి అమ్మాయిలు మీకు లభిస్తారు, అమ్మాయిలకైతే మంచి అబ్బాయిలు లభిస్తారు. ఇకపోతే ఏదైనా దీర్ఘకాలికంగా ఆలోచన చేస్తూ ఈ పని చేయాలని మీరు పెండింగ్లో ఉంటే దాన్ని మళ్ళీ ప్రారంభం చేయండి, అద్భుతం అవుతుంది. అది ఇల్లే కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగమే కానీ, లేదా ఏదైనా ఒక వ్యాపారమే కానీ, లేదా మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళాలనే తలంపు కానీ మీరు ఖచ్చితంగా చేయండి. మీరు 100కు 100 రూపాయలు సఖ్యతగా నిలుస్తారు. ఇకపోతే శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు. కుంభరాశి వారికి ఇంకా కొంత శని నడుస్తుంది, కానీ చివరిలో ఉంది కాబట్టి మీకు అంత నష్టంగా జరగదని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ప్రారంభంలో కానీ లేదా చివరిలో కానీ మంచి చేయబోతాడు. ఇప్పటి వరకు మకర రాశి వారిని మీరంతా గమనిస్తే ప్రారంభంలో చాలా ఇబ్బంది చేశాడు. చాలా సంవత్సరాలు, 5 సంవత్సరాల దాకా ఇబ్బంది చేశాడు. ఇప్పుడు ఇంకో 2 సంవత్సరాల పైచిలుకు ఉంది. కాబట్టి పోయే ముందు మీకు ఏదో ఒక గొప్ప విషయాన్ని ఇస్తాడు, గొప్ప స్థిరమైన నిర్ణయాలను ఇస్తాడు. కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. ఇటు రవి కలిసి వస్తున్నాడు, గురువు 5వ ఇంట ఉన్నాడు కాబట్టి అద్భుతం. ఇకపోతే రాహు ఇబ్బందిదాయకంగా ఉంది, 1వ ఇంట జన్మంలో ఉన్నాడు. గురుబలం ఉన్నదంటే రాహు వల్ల పెద్ద నష్టాలు ఏమీ జరగవు. అనుకోని చిన్న చిన్న ఆపదలు రావచ్చు, కానీ అంత పెద్దగా మీ ఇబ్బంది ఏం చేయదని భావిస్తున్నారు. ఇక కేతు 7వ ఇంట ఉన్నాడు. కేతు వల్ల అంత పెద్ద లాభం లేదు, అంత పెద్ద నష్టము లేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి గతంలో కంటే ఇప్పుడు అద్భుతంగా ఉందని చెప్పవచ్చును. మీరు అనుకున్న తడుగా అన్ని పనులు జరుగుతాయి. ఆ సర్వేశ్వరుని విశ్వసిస్తూ మీరు మీ పనులు మీరు చేస్తూ ఉండండి. చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఈ జాతకాలనేటివి డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క పుట్టిన సమయము, ఏ జిల్లాలో పుట్టారని కనుక ఉండేది ఉంటే మీ జాతకాన్ని విశ్లేషించి రాబో 10 సంవత్సరాలలో ఎలా ఉంటుంది, ప్రస్తుత పరిస్థితులలో ఎలా ఉంటుంది, ఏం చేస్తే మీరు అద్భుతంగా రాణిస్తారనే అంశాన్ని ఖచ్చితంగా మనం చెప్పవచ్చును. మీకు ఏదైనా జాతకంతో ఇబ్బంది పడుతున్నట్టు మీరు భావిస్తే, దాంతోపాటు వివాహాలు కాక రకరకాల జ్యోతిష్యులు రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ మీకు ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది అని రకరకాల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నేను అలాంటి వ్యక్తిని కాదు. జాతకాన్ని సరిగ్గా విశ్లేషించి దాని పరిష్కార మార్గాన్ని చూసి మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. కాబట్టి మీకు ఏదైనా జాతక విశ్లేషణ కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి ఎప్పుడూ నేను చెప్పట్లేదు, వీడియోను పూర్తి ఆసాంతం చూడండి. చివరిలో ఒక మంచి మాట చెప్తున్నానని చెప్తున్నాను. ఏమిటనంటే, jatakam మనము సరిగా కనుక తెలుసుకుంటే ఒక ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం మనకు ఎప్పుడైతే డిప్రెషన్లో ఉంటామో డిప్రెషన్ నుంచి బయటపడేందుకు జ్యోతిష్యం బాగా ఉపకరిస్తుంది. మనకు ఆ సర్వేశ్వరుడు అందించిన జ్యోతిష్యాన్ని గౌరవిద్దాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.